gun park అమరవీరుల స్తూపం వద్ద నిరుద్యోగ కళాకారులు నివాళులర్పించారు. అమరవీరుల ఆశయాల సాధనకు కృషి చేస్తాము అంటున్న కళాకారులతో మా ప్రతినిధి Swathi face to face.
Million March సందర్భంగా ఈరోజు గన్ పార్క్ వద్దనైతే తెలంగాణ ఉద్యమ కళాకారులు అయితే మిలియన్ మార్చ్ సందర్భంగా కార్యక్రమాలు అయితే నిర్వహించాలి. ఇందుకు సంబంధించి కొంతమందిని అయితే కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే అండి. మరి గత ప్రభుత్వంలో మరి ఏ విధంగానైతే మరి కొట్లాడి తెచ్చుకున్నటువంటి బంగారు తెలంగాణలో ఆనాడు కవులు, రచయితలు, గాయకులు అందరూ కొట్లాడి తెచ్చుకున్నటువంటి బంగారు తెలంగాణలో మిలియన్ మార్చ్లో ఏ విధంగానైతే ప్రశంసిస్తూ ఒక్కొక్కరి అడుగులో అడుగేసుకుంటూ మరి ఆనాడు ఉన్నటువంటి కోదండరాం సార్ కానించి మొదలు పెడితే జయశంకర్ సార్ కానించి మొదలుకుంటే ఈ రోజు వరకు ప్రతి ఒక్కరు కూడా అడుగులో అడుగు వేసుకుంటూ ఈ మిలియన్ మార్చ్ కొరకు అహర్నిశలు కృషి చేసి ఈనాడు ఈ బంగారు తెలంగాణ స్వప్నాన్ని సాధించుకున్నాం. ఈ సాధించుకున్న తెలంగాణలో మరి ఆనాడు ఉన్నటువంటి గత ప్రభుత్వం మరి కళాకారుల ఎడల వివక్షత చూపి తెలంగాణ సాంస్కృతిక సారథిని ఏర్పాటు చేసి 550 ఉద్యోగాలకే పరిమితమైంది. మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి దొరపాలనలో అణచివేతలకు గురైనటువంటి ఈ యొక్క నిరుద్యోగ ఉద్యమ కళాకారులు అణచివేతలకు గురైనారు. ఆనాడు బంగారు తెలంగాణలో గోషి గొంగడి వేసుకొని కాళ్లకు గజ్జలు కట్టుకొని ఊరు ఊరు తిరిగి పోరు పాటలు పాడి మరి ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపించినటువంటి పాత్ర మరి ఉద్యమ కళాకారులదే అని మరి ఆనాడు ఉన్నటువంటి కవులు, గాయకులు ఎంతోమంది మరి యొక్క కళాకారుల గురించి తెలిపారు. మరి ఈనాడు ఈ యొక్క ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సరంన్నర కాలం దాటుతున్నా కూడా మరి ఇప్పటికీ కూడా మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ప్రజాపాలనలో మరి మేము ఏదైతే మనం కలలు కన్నామో, మరి కళాకారుల యొక్క స్వప్నాన్ని కలలు కన్నామో ఆ కలలను సహకారం చేసుకునేటువంటి దిశగా ప్రతి ఒక్క 33 జిల్లాల కళాకారులు కలిసి ఏకమై పాట ద్వారా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వానికి గోరిగట్టి బొందబెట్టి ఈనాడు బంగారు తెలంగాణలో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చుకొని ఈనాడు మరి ఇందిరమ్మ రాజ్యాన్ని సుభిక్షంగా 6 గ్యారంటీలతో విలసిల్లుతూ ఉన్నది. మరి అందులో భాగంగానే ఆనాడు ఉన్నటువంటి పిసిసిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గాంధీ భవన్లో మాకు మాట ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మరి కళాకారులకు మీరు ఏ విధంగానైతే మాట ఇచ్చి ఉన్నారో ఆ మాటను నిలబెట్టుకునేటువంటి దిశ మీ వైపు ఉన్నదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మరి ప్రభుత్వం అయితే కళాకారులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మరియు ఉద్యోగాలు అయితే కల్పించామంటూ చెప్తున్నారు. మరి దానికి సంబంధించి పూర్తి స్పందన అయితే లేదంటారా?
ఇప్పటి వరకైతే కళాకారులకు ఎక్కడ కూడా మరి డబుల్ బెడ్రూములు కానీ మరి నిరుద్యోగ కళాకారులకు ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరే విధంగానైతే ఆనాటి ప్రభుత్వంలో లేదు. మరి ఈనాడు ఇప్పుడే మొదలైనటువంటి ప్రభుత్వంలో ఇప్పటికైనా మరి ఇందిరమ్మ ఇండ్ల పరిశీలనలో ముందుగా పాట ద్వారా మరి పట్టం కట్టినటువంటి ఈ యొక్క ఉద్యమ నిరుద్యోగ కళాకారులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని మేము ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం.
డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కావచ్చు, మరి ప్రతి ఒక్క కళాకారుని కూడా 2 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్నామంటూ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఆ ప్రకటనలో ఇప్పటివరకు ఎటువంటి స్పందన కనిపించడం లేదా మరి ఇప్పటివరకు?
ఎవరికి ఇప్పటి వరకైతే మాకు తెలిసి కళాకారులకు 33 జిల్లాల్లో ఉద్యమ నిరుద్యోగ కళాకారులను సంఘాలను ఏర్పాటు చేసినాం. ఆ సంఘాల ద్వారా మేము ప్రతి ఒక్కరిని మేము తెలుసుకుంటున్నాం. ఏ ఒక్క కళాకారుడికి కూడా ఇప్పటి వరకు ప్రభుత్వ పరాన ఒక 2 లక్షల రూపాయలు కదా 2 రూపాయలు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి ఇప్పటికీ కూడా కళాకారుల యొక్క ఆవేదన మరి వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతంగా ఉంది. కూడు గూడు లేనటువంటి పరిస్థితిలో, విద్యా వైద్యం లేనటువంటి పరిస్థితిలో కళాకారులు ఉన్నారు. పాట ద్వారానే ఆట ద్వారానే బతుకు జీవనోపాధి కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఇంకా ఉన్నది. దాన్ని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తుడిచివేసి మరి మా యొక్క కళాకారుల కుటుంబాల్లో వెలుగులు నింపే దిశగా అడుగులు వేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. కళాకారుల జీవితాల్లో వెలుగులు నింపితే మరి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలను ఇంకా ప్రభుత్వంలో నుంచి మరి అదేవిధంగా పల్లెల్లోనికి ప్రజలలోనికి తీసుకువెళ్ళే విధంగా మరి యొక్క కళాకారులందరూ కూడా ముందుకొస్తారని మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మా కళాకారులకు మీరు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించండి. మా ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాలను పాటల ద్వారా, మాటల ద్వారా, మరి యొక్క నాటికల ద్వారా, డ్యాన్సుల ద్వారా ప్రతి ఒక్కరం మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవడానికి మేము అహర్నిశలు కృషి చేయడానికి మేము వెంట వస్తామని మేము మాటిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడైనా మరి కళాకారులను విస్మరించకుండా రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో మరి తీపి కబురు ఇస్తుందని చెప్పని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. రేవంత్ అన్న పాలనలో మరి కళాకారులకు ఒక దిక్సూచిగా ఉండి నడిపిస్తున్నటువంటి రేవంత్ అన్నకు కళాకారుల మీద ప్రేమ ఉన్నది కాబట్టే ఈరోజు పాటకు మరి ఆటకు మాటకు కవులకు కళాకారులకు పెద్దపీట వేసిండు. మరి అదేవిధంగా ఈరోజు మనం అనుకుంటున్నాం కానీ 9 మంది కవులను కళాకారులను గుర్తించి కోటి రూపాయలు 300 గజాల స్థలం ఇచ్చిండు. మరి అదేవిధంగా జయ జయ హే తెలంగాణ పాటను మరి రాష్ట్ర గీతంగా ఏర్పాటు చేసిండు. కాబట్టి పాటకు పెద్దపీట వేసినటువంటి రేవంత్ అన్నకు మా కళాకారుల పక్షాన మరి మా అందరి పక్షాన మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అన్న. మా నిరుద్యోగ కళాకారులకు కూడా మా యొక్క బతుకుల్లో జీవితంలో వెలుగులు నింపాలని మిమ్మల్ని మనసా వాచ కర్మేనా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నామన్న. మరి మా అందరి ఆశ ఆవేదన మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తా ఉన్నాం. మేమందరం కూడా మీ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల బిడ్డలం. మేము నిన్ను అడుగుతా ఉన్నామన్నా, ఈ మిలియన్ మార్చిలో నుంచి మా జీవితాల్లో వెలుగులు నింపే దిశగా మీరు అడుగులు వేయాలని మేము మరి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
లక్ష డప్పులు 1000 గొంతులతో అయితే కళాకారులకు ఒక ఊరటనైతే ఇచ్చిన ఈ ప్రభుత్వం ఈ మిలియన్ మార్చ్తో కూడా నిరుద్యోగులకు ఒక భరోసాని కల్పిస్తుందని ఆశిస్తూ ఇక్కడ మరొకరు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి.
కూసుంటే కూర కాడ, లేకుంటే సారా కాడ, ఊకుంటే టీవీ కాడ, సోకుంటే ఫామ్ హౌస్ పరుపుల మీద. ఈ పరుపుల మీద పండుకున్నోనికి ఏడ పాతరేయాలనో, ఏడ కూడబెట్టాలనో, ఏడ ఏం చేయాలనేది చూపించినాం. పాటతోని ఎవరికి గద్దెరిక్కించాలో, ఎవరికి గద్దె దింపాలో చూపించినాం.
ఒక్కటే సూటిగా సమాధానం చెప్తున్నాం. ఎప్పుడైతే కాలికి గజ్జగట్టి ఊరూరా గోసి గొంగడేసుకొని పిల్ల జలను వదిలేసుకొని ఉర్రు తొలగించి పూటకు పస్తులుండి గొంతులు ఆరిపోతున్నా పచ్చగడ్డి ఏడ కనిపిస్తే అది నములుకొని ఇదే నీళ్ళని, ఇదే ఉద్యమానికి పెట్టినటువంటి కూడని భవిష్యత్తులో బాగుపడతామనే ఉద్దేశంతో అన్నీ వదులుకున్నాం. చదువును వదిలేసుకున్నాం, పిల్లలను వదిలేసుకున్నాం, అయ్యా అవ్వాలని వదిలేసుకున్నాం. వదిలేసుకొని పాట పాడినాం. ఉద్యమం చేస్తే ఉపాధి కలుగుతుంది, ఉద్యమం చేస్తే ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నియామకాలు వస్తాయి, బాగుపడతాం. మేము బాగుపడకపోయినా మా పిల్లలన్నా బాగుపడతారు. అసలే మేమే బాగుపడతలేదు, మా పిల్లలు ఎట్లా బాగుపడతారు? నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నేను ప్రశ్నిస్తున్నా, అయ్యా తెలంగాణలో దొరగాడు పాలిస్తున్నాడు, దొరకి గద్దె దింపాలి అని మీరు వెనక నుంచి పోట్లు పొడుస్తుంటే పాటతోనే మేము గద్దె దింపినాం. ఈ పాటతోని గద్దె దింపినప్పుడు మా కళాకారుల యొక్క సత్తువ, వాళ్ళకున్నటువంటి బలం, వాళ్ళకున్నటువంటి గాత్రం, వాళ్ళకున్నటువంటి దమ్ము ధైర్యం మీద మీరు చూసి చూడగలిగారు. ఈరోజు సూటిగా నేను ఒక తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాపాలనకు నేను ఖండిస్తున్నా, వాళ్ళకు ఒక డిమాండ్ చేస్తున్నా. తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉద్యమ కళాకారులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రతి ఒక్కరిని జిల్లా 33 జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలలో ఒక కమిటీ వేసి వాళ్ళ డిపిఆర్ఓ కలెక్టర్ ముందు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక కమిటీ ఏర్పాటు చేసి జిల్లా జిల్లాల మీద తిరగండి, ఎవరైతే ఉద్యమం చేసిండో వాడికి ఉద్యోగం ఇవ్వండి, ఎవడైతే ఉపాధి వాడు కుల వృత్తి వాడికి ఉపాధి లేని వాళ్ళకి, ఎవరైతే కళకి వాళ్ళు పూర్తిగా న్యాయం చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కుల కళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి కల్పించండి. మిగతా వృద్ధ కళాకారులకు వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి. మిగతా వాళ్ళు ఏమి చేయని పరిస్థితుల్లో ఇంతకుముందు యొక్క జాతిని, ఖ్యాతిని, తెలంగాణ చరిత్రను ఒక ఇతిహాసాలు పురాతనాలు ఎట్లయితే బయటికి తీసారో అలా విధంగా బుర్రకథలు చెప్పి ఉర్రు తొలగించి చరిత్రను బయటపెట్టినటువంటి కళాకారులకు వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వండి, వాళ్ళకు అన్ని పథకాలలో భాగస్వాములు చేయండి. ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఎందుకు ఇంత కళాకారులకు ఇంత చిన్న చూపు చూస్తున్నారు? అయ్యా నీకు నేను ప్రశ్నిస్తున్నా, అయ్యా రేవంత్ రెడ్డి సార్, నువ్వు నీ కోసం నువ్వు గెలవాలని నీకోసం కొడంగల్లో 5-6 టీంలు పెట్టి పొద్దున్న రాత్రి పోలు కష్టపడి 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 పాటలు పాడి గొంతులలో నీళ్లు లేకపోతే మా సారు గెలవాలి, మా సారు గెలవాలి, మా జిల్లాలో కాదు కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలని మేము పాట పాడిన వాళ్ళం. నీకు ఆ కనికరము లేదా? నువ్వే షబాష్ బిడ్డ, అరే నువ్వు పాడుతుంటే నాకు కూడా దుంకాలనిపిస్తుందిరా అని నువ్వు మాటలతో మభ్య పెట్టినావు, మమ్మల్ని ఉల్లాసపరిచినావు. కానీ ఈరోజు ఉల్లాసపరిచినటువంటి నీ ముఖం ఏడున్నది? ఉల్లాసపరిచినటువంటి నీ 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 చరిత్ర ఏడున్నది?
నోటికి వచ్చినట్టు పథకాలు చెప్పేసి నోటికి వచ్చినటువంటి పథకాలను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పినావు. మరి ఈ రోజు చేత కాదు, మా సాధ్యం కాదు. లాస్ట్ రోజు తెలంగాణ రాష్ట్రంలో అందరూ ఈ పథకాలు అమలు పరిస్తే అడక తింటున్నాను నువ్వు. నీకు బుద్ధి లేదా? నీకు తెలియదా? ఈ కళాకారులకు ఎవరికి ఏం చేస్తున్నావో మనకు అనవసరం. తెలంగాణలో కళాకారుల పాత్ర చాలా కీలకమైనది. గోసి గొంగడేసినటువంటి కళాకారులు అందరికీ నువ్వు తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు ఎర్ర జెండా ఎత్తిన వాళ్ళు, ఎర్ర జెండా రుమాలు చేసిన వాళ్ళు, వీళ్ళంతా ఎర్ర జెండాకు పాటుపడిన వాళ్ళు, వీళ్ళంతా నక్సలైట్లని మమ్మల్ని నిలదీసినటువంటి మీరు ఈరోజు నిజంగానే నక్సలైట్లు అవుతాం. ఊరూరో ఉద్యమాలు చేస్తాం. మిమ్మల్ని తెలియకుండా రాజకీయ రండ కొడుకులారా, మమ్మల్ని పట్టించుకొని రండ కొడుకులారా, ఈ రోజు మిమ్మల్ని మనం పట్టుకుంటే మీరు మా తండ్రులు అవుతారు, మమ్మల్ని పట్టించుకుంటే మీరు దేవుళ్ళు అవుతారు. మీ ఫోటోలు మా ఇంట్లో పెట్టి దేవుళ్ళుగా మిమ్మల్ని కొలుస్తాం. కానీ మమ్మల్ని గనక మీరు ఈ అసెంబ్లీ సమావేశాలలో, ఈ బడ్జెట్ సమావేశాల్లో కళాకారుల గనక వాళ్ళ స్పెషల్ బడ్జెట్ కనుక కనకరించకపోతే, వాళ్ళకు కేటాయించకపోతే పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అమరవీరుల సాక్షిగా చెప్తున్నాం, ఇదే అమరవీరుల సాక్షిగా, ఈ అమరవీరులు అమరులు అయ్యారు కదా, మిమ్మల్ని అమరుల కాదు మిమ్మల్ని నీచులుగా బొంద పెడతాం. ఇక్కడ గౌరవించి వీళ్లకు పూలమాలలు వేస్తాం కదా, మిమ్మల్ని మా కాలి కింద దుమ్ముతోని మేము అభిషేకం చేస్తాం. పూలతోని అభిషేకం చేసుకోవాలనుకుంటున్నారా? దండాలు వేసి దండాలు పెట్టించుకోవాలనుకుంటున్నారా? కళాకారులకు ఆదుకోండి, లేదా మీ పరిస్థితి చాలా ఘోరమవుతుంది. అదే శ్రీలంకలో ఎట్లా జరిగింది, అదే వేరే వేరే రాష్ట్రాల్లో ఎట్లా జరుగుతున్నది, తరిమి తరిమి ఎట్లా కొడుతున్నారో మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. మా పార్టీ దేశాన్ని పాలించిన పార్టీ, దేశాన్ని ఉద్ధరించిన పార్టీ అని మీరు చెప్పుకుంటున్నారు కదా, మా పెద్ద పార్టీ అని చెప్పుకుంటున్నారా? గప్పాలు కొట్టుకోకండి. ఇట్లాంటి మీడియాల ముంగల మిమ్మల్ని మీరు హీరోలుగా అనిపించితే ఇక్కడ ఎవరు కూడా పిచ్చోళ్ళు కాదు, ఎవరు కూడా అజ్ఞాతంలో లేరు. వీళ్ళంతా ఒక్కొక్క ఉద్యమకారుడు, ఒక్కొక్క యుద్ధం, ఒక్కొక్క యుద్ధానికి సిద్ధమైనటువంటి యుద్ధాన్ని చేసినటువంటి పెద్ద పెద్ద వీరుల్లాగా పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా న్యాయం చేయాలి. మిమ్మల్ని ఈ విధంగా మిమ్మల్ని న్యాయం చేయకపోతే మరొకసారి చెప్తున్నాం, మా డప్పులు లేకపోతే మా డొక్కల పైన డప్పులు వాయించినాం, కిన్నెర లేకపోతే మా పేగులను కిన్నెరగా వాయిస్తున్నాం. కానీ ఇదే కనుక జరగకపోతే ఇది మీకు ఉరితాడైతుంది. ఇది జాగ్రత్త పెట్టుకోండి. ఇది మా కాండవ, మా కడుపులో ఉన్నటువంటి, మా మెడలో ఉన్నటువంటి ఈ కాండవ మీకు ఉరితాడైతుంది. మేము మా గజ్జ అనేది మీ గుండెలను ఆపేస్తుంది. ఇది హెచ్చరిస్తున్నాం. నేను వికారాబాద్ జిల్లా డాక్టర్ సలీంగా కళాకారుడిగా 10 సంవత్సరాల నుంచి నా తల్లిదండ్రులకు నేను ఒక కూడు పెట్టలేకపోయినా, మా తోడ చెల్లికి నేను నీడలు ఇవ్వకపోయినా, ఇప్పటికి 36 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పటికి నాకు పెళ్లి కాలే, ఇప్పటికి బీపీ షుగర్లు వచ్చినాయి. ఎప్పుడు మా అయ్య అవ్వలను మేము నీడ చూడాలి, ఎప్పుడు మా చెల్లెలకు తోడునివ్వాలి, మా బిడ్డలను మేము ఎప్పుడు పోషించుకోవాలి. అయ్యో వీడు అవాలలాగా తిరిగిండు, ఈయనకి పిల్లనే ఓడియాలి అని అంటున్నారు. అయ్యా ఒక్కసారి ఆలోచన చేయండి. తెల్ల పరుపుల మీద పరవశించి పండడం కాదయ్యా రాజకీయం అంటే. మీరు చేస్తున్న వాళ్ళకి మీకు బాగా తెలుసు. అందుకోసం మా కళాకారులను చేతులు ఇచ్చి మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ చేతులకు విలువనివ్వండి. ఈ చేతులకు మీరు విధేయత చూపించండి, లేదా ఇది ఎత్తి మిమ్మల్ని వ్యతిరేకంగా తరమాల్సి వస్తుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.
యాజ్ ఏ ఉద్యమ కళాకారులుగా ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? వాళ్ళని అడిగి వాళ్ళ ఉద్యమం గురించి కానీ వాళ్ళ డిమాండ్స్ గురించి కానీ తెలుసుకుందాం.
మేము కామారెడ్డి జిల్లా నిరుద్యోగ కళాకారులము. మేము ప్రభుత్వానికి ఏం విన్నవించుకున్నామంటే, గత 10 సంవత్సరాలుగా మేము మోసపోతూనే ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు గత ప్రభుత్వాలు ఏం చేశాయంటే, ఎవరికో ఆటపాట రాని వారికి ఉద్యోగాలు ఇచ్చి నిజంగానే ఉద్యమంలో పాల్గొన్న కళాకారులకు అన్యాయం చేశారు. మేము ఎప్పటికీ కూడా అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము, కాంగ్రెస్ పార్టీలోనే విలీనమై ఉన్నాము. అందుకే మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా వాళ్ళు గతంలో మాకు అన్ని కళలు ఉన్నా కానీ ఉద్యోగాలు ఇవ్వడము జరగలేదు. దయచేసి ఇప్పుడున్న నాయకులు గమనించాలి. మేము ఏం చేసినామంటే, అప్పుడు వాస్తవానికి మీరు గత ప్రభుత్వంలో మీరు మాకు పాటలు పాడలేదు, మా పార్టీకి పాటలు పాడలేదు అని చెప్పేసి కూడా మాకు అన్యాయం చేసిన దాఖలు ఇక్కడ కనిపిస్తున్నాయి. మేము ఇప్పుడు ఆవేదన ఎందుకు వ్యక్తం చేస్తున్నామంటే, ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, ఇది ప్రజాపాలన కాబట్టి, ఈ ప్రజాపాలనలో ప్రజలకు న్యాయం జరుగుతుంది కాబట్టి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేసే కొన్ని పని విధానాలు మాకు నచ్చి కూడా మేము కాంగ్రెస్ నాయకులమై కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా ఒక మాట ఏం చెప్పగలుగుతున్నామంటే, ఒకటే ఒకటి, ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం కానీ ఏదే కానీ మాకు అన్యాయం చేసింది. అయినా కూడా ఈ ప్రభుత్వము తెలియకుండానే ఎన్నో పనులు చేస్తుంది. దాన్ని ఈ ప్రజలకు కరెక్టు స్థాయిలో తెలియజెప్పే స్థానం అనేది లేదు. ఏంటంటే ఇప్పుడు కనిపించకుండా డిఎస్సి ఉద్యోగాలు కానీ మన ప్రజలకు భవిష్యత్ తరాల వారికి కూడా ఉపయోగించుకునే విధంగా ఈ గవర్నమెంట్ చేస్తుంది. ఇప్పుడు ఇంతే కాదు, మళ్ళీ ఇంకెన్నో ఉద్యోగాలు, విద్య పట్ల ఏమేం జరుగుతుంది, అప్పుడున్నటువంటి విద్య ఎట్లా ఉండే, ఇప్పుడున్నటువంటి విద్యా తత్వంలో ఎట్లా అవుతుంది, నిధులు ఎట్లా వస్తున్నాయి, నిక్షేపాలు ఎట్లా వస్తున్నాయి. అసలు ఈ స్కూళ్ళల్లో ఇంతకుముందు వంటలు చేసే వారికి పైసలు పడకపోవడం వల్ల వంటలు చేసేది కాదు, సరిగ్గా టీచర్లు ఉండేది కాదు స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో. ఇప్పుడు మాత్రము ఈ గవర్నమెంట్ చొరవ తీసుకొని ఖచ్చితంగా మేము చేసి చూపెడతామని చెప్పేసి, ఇది ప్రజాపాలన, ఇది ప్రజల కోసమే పాలన అని చెప్పేసి చాలా విధాలుగా గవర్నమెంట్ మనకు చాలా విధంగా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే నేను కళాకారుని కాబట్టి నాకు ఈ రీతిగా తెలుసు. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుంది, ఉద్యోగం పట్ల ఏం జరుగుతుంది, అక్కడ విద్యా పట్ల ఏం జరుగుతుంది, అసలు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, గతంలో నిధులు ఎక్కడ పోయిండే, దానికి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, నిక్షేపాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అని చెప్పేసి ఇది తీసుకుపోయి ప్రజల ముంగడ పెట్టాలి. ప్రజల ముంగడ పెడితే ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా రైతు బంధు గురించి కొంతమంది ఆలోచిస్తుంటారు. రైతు బంధుకు ఆలోచిస్తారు ఏందయ్యా, పిల్లల భవిష్యత్తు మంచిగా అవుతుంది కదా. అక్కడ పిల్లల భవిష్యత్తు, ఉద్యోగాల పట్ల, ఇక్కడ విద్యా పట్ల ఇక్కడ గవర్నమెంట్ ఈ పని చేస్తుంది కదా అని చెప్పేసి మనము ఆవేదనతోటి చెప్పడం జరుగుతుంది. మాది కామారెడ్డి జిల్లా, నా పేరు శంకర్ గౌడ్, ఉద్యమ కళాకారుణ్ణి. నేను కామారెడ్డి జిల్లాలో గతంలో ప్రతి ఉద్యమంలో మాకు తెలంగాణ కావాలని చెప్పేసి పోరాటం చేసి, ఉద్యమంలో పోరాటం చేసి మాకొక్కటి ఏం చేసిరంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ నాయకుని అని చెప్పేసి ముద్ర గుద్దేసి అప్పట్లో ఉద్యోగం లేకుండా చేసిర్రు. ఇప్పుడైనా దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడైనా మాకు ఉపాధి కల్పిస్తారని, మా భార్య పిల్లల పట్ల మేము బతికేటట్టు చూస్తారని, నిరుద్యోగ కళాకారులం కాబట్టి దయచేసి అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ దయచేసి అందరినీ పట్టించుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
సార్, మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడైతే అమరవీరుల కుటుంబానికి కానీ ఏమైనా చేస్తారా, ఏం చెయ్యట్లేదు అని చెప్పేసి,
గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా అమరవీరుల కుటుంబాలకి కానీ, కళాకారులకు సంబంధించిన కళాకారుల కుటుంబానికి కానీ ఎటువంటి పట్టించుకున్న దాఖలాలు లేదు.
మరి ఈ ప్రభుత్వం కూడా ఏం చేయట్లేదు కదా సార్, మరి దాని మీద
ఈ ప్రభుత్వము మాకు సంతోషమే. ఇప్పుడు కవులను గుర్తించింది, కళాకారులను గుర్తిస్తుందనే మాకు నమ్మకం ఉంది కాబట్టి ఇలా చేయడం జరుగుతుంది. కళాకారులని గుర్తిస్తుంది, 100% గుర్తిస్తుంది అనే నమ్మకంతో ఇక్కడ వచ్చి పోరాటం చేయడం జరుగుతుంది.
సార్, గత ప్రభుత్వంలో అమరవీరుల కుటుంబాలకి ఏం చేయలేదని వేలెత్తి చూపారు కదా, సో ఈ ప్రభుత్వం ఏం చేసింది వాళ్ళ కోసం?
అవును,
సో దీనిపైన మీరు చెప్పండి.
గత ప్రభుత్వంలో ఉద్యమాలు చేసిన వారిని గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ఏం కళాకారులని కానీ ఎవరిని పట్టించుకోలేదు. ఇప్పుడు మాత్రం కవులను పట్టించుకొని వాళ్లకు పారితోషికంగా ఎంతో కొంత ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకున్న చరిత్ర ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు ఉంది మేడం. మొన్ననే కదా 9 మందిని గుర్తించి 9 మంది కుటుంబాలకు మంచి కోటి రూపాయలు ఇచ్చి ఆదుకున్న దాఖలాలు ఈ ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది.
మేడం, ఇప్పుడు ఉద్యమ కళాకారులకు సంబంధించి మన ప్రభుత్వం ఇప్పుడు సార్ ఎమ్మెల్సీగా నామినేషన్ అయ్యారు, విన్ అయ్యారు. దానికి సంబంధించి సార్ ఏ విధమైన భరోసాను కల్పిస్తారు ఉద్యమ కళాకారులు?
ఉద్యమ కళాకారులకి ఇప్పటి వరకు ఎలాంటి హామీలు ఇవ్వలేదు అనే విషయం అయితే నాకు తెలీదు. కానీ మీరు కంపల్సరీ ఉద్యమ కళాకారులు ఎవరైతే మనకి పనిచేశారో ఉద్యమ కాలంలో వాళ్ళందరినీ తప్పకుండా గుర్తిస్తారు. వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా అయితే పనిచేస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ ప్రస్తావన గురించి చర్చించే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఆ ప్రపోజల్ ఇప్పుడు వీళ్ళు పెట్టుకోవాలి కదండి. కళాకారులు ఎవరైతే ఉద్యమ కళాకారులు ఉన్నారో వాళ్ళు ప్రపోజల్ పెట్టుకోమనండి సీఎం గారికో లేకపోతే వాళ్ళ లోకల్ ఎమ్మెల్యేకో ఎవరికో ఒకళ్ళకి ప్రపోజల్ పెట్టమనండి. అసలు వాళ్ళ డిమాండ్స్ ఏందో నాకు తెలియదు, దాని మీద నేను మాట్లాడమంటే మాట్లాడలేను.
అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ ఇవ్వడంపై మీ స్పందన ఏ విధంగా?
చాలా సంతోషం అమ్మ, ఎందుకంటే ఇన్ని రోజులు యావత్ తెలంగాణ ప్రజలు కోరుకున్న వ్యక్తి ఆయన. ఆయన లీడర్షిప్లో వీళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క బెనిఫిట్స్ పొందాలని ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా సంతోషించే విధంగా ఈరోజు ఎమ్మెల్సీ ఇవ్వడం అనేది చాలా సంతోషకరము. దానికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు మన సీఎం గారికి మరియు మంత్రివర్గానికి తెలియజేస్తున్నాను. సో మీ మీడియా మిత్రులు కూడా మాకు ఎమ్మెల్సీ రావడంలో చాలా కీలకమైన పాత్ర వహించినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
వరంగల్ జిల్లా. నా పేరు తెలంగాణ కొమరయ్య. నేను ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర కార్యదర్శిని. నేను కేసీఆర్ 2001 నుండి పార్టీ పెట్టినప్పటి నుండి నేను 10 సంవత్సరాలు 2010 దాకా నేను కేసీఆర్ పార్టీలో పనిచేసిన. నా మీద 40 కేసులు అయినాయి. 5 సార్లు జైలుకు పోయినా, ఎకరం భూమి అమ్మిన 50 లక్షల భూమి. నా ఆరోగ్యం ఖరాబ్ అయింది, పోలీసు వాళ్ళు కొడితే 3 సార్లు ఆపరేషన్ అయింది. ఇవాళ కూడా నా కిడ్నీ ఆపరేషన్తో నేను హాస్పిటల్ నుండి ఇక్కడికి వచ్చిన. ఇక్కడ ఉద్యమకారులది నేను కంపల్సరీ రావాలి. ఆ రోజు నేను మిలియన్ మార్చ్ రోజు గదరన్న పిలుపు మేరకు నేను ఇక్కడికి వచ్చినాం. మేము ఆ రోజు గదరన్న పిలుపు ముందు ఉండి నడిపించిండు కాబట్టి మేము సక్సెస్ చేసినాం కాబట్టి గదరన్నతో కూడా నేను తెలంగాణ ప్రజాపనిలో పనిచేసిన. అందు గురించి నేను ఇక ఇలా మిలియన్ మార్చ్ సందర్భంగా ఉద్యమకారులకు నేను ఇక్కడికి రావాలని గన్ పార్క్ కాడికి నేను ఇక్కడికి వరంగల్ నుండి ఆరోగ్యం మంచిగా లేకుండా కానీ వచ్చిన. అయితే ఇవాళ వాడుకున్న కేసీఆర్ ఉద్యమకారులను మమ్మల్ని వాడుకొని జైళ్ళ పాలు చేసి, కేసుల పాలు చేసి, ఆరోగ్యానికి అనారోగ్యానికి అన్ని కుటుంబాలకు ఆర్థికంగా అన్నిటికీ ఇబ్బంది గురి చేసిండు. తెలంగాణ వచ్చినాక ముఖ్యమంత్రి అయినాక మాకు ఉద్యమకారులకు మాకు సాయం చేయలే. మా ఉద్యమకారులకు మా కేసులు అయిన వాళ్ళకు పింఛను ఇవ్వమని చెప్పినాం. ఏదన్నా ఒకటి మాకు సాయం చేయి, మా ఉద్యమకారులను గుర్తించి స్వతంత్ర సమయంలో పింఛను ఇవ్వన్నాం. మా ఉద్యమకారులని మర్చేసిండు. 10 సంవత్సరాలు వేయండు, కుటుంబంలో 5 మంత్రి పదవులు తీసుకున్నాడు. మరి మా ఉద్యమకారులు లేని నీకు తెలంగాణ ఎక్కడ వచ్చి నువ్వు ముఖ్యమంత్రి ఎక్కడ ఉండే అయినావు? నీకు ఇవాళ నీ కుటుంబానికి 5 మంత్రి పదవులు ఎక్కడి? నువ్వు జైలు పోలే, నువ్వు లాఠీ దెబ్బలు తినలే, మేము తిన్నావు. మాకు ఆధారాలు ఉన్నాయి. నువ్వు షోటాప్గా రాజకీయాలు చేసినావు, నువ్వు మిలియన్ మార్చ్లో నువ్వు పాల్గొన్నావా? ఢిల్లీలో పోయి లాబింగ్ చేసినావు, ఢిల్లీలో పోయి నువ్వు నీ రాజకీయం కోసానికి లాబింగ్ చేసినావు. ఇక్కడ ఉద్యమకారులు కొట్లాడిండు, గదరన్న ముందుండి ఇక్కడ నుండి ట్యాంక్ బండ్ మీకెళ్ళి ఇక్కడ మేము నైట్ పూట అక్కడ నుండి వరంగల్ నుండి అరెస్ట్ అయినా కానీ మేము తప్పించుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ పాల్గొన్నాం మేము. మా ఉద్యమకారులకే ఇవాళ కేసీఆర్ గత ప్రభుత్వం 10 సంవత్సరాలు వెళ్ళి మాకు అన్యాయం చేసిండు. అందుకే మేము ఉద్యమకారులు అందరూ ముక్త ఖండంతో మాకు ఎలాంటి సాయం చేయలేదని మేము గద్దె దించినాం. మా గద్దరన్న సాక్షి అని నినాదాలు చేసిండ్రు, అతను గద్దె దించాలి. మేము కాంగ్రెస్ సపోర్ట్ చేసినాం. ఇవాళ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తే ఇలా ఉద్యమకారులందరూ రాష్ట్రం అంతటా తిరిగినాం. రేవంత్ రెడ్డి పాదయాత్రతో నేను మొత్తం అన్ని నియోజకవర్గాలు తిరిగినాం రేవంత్ రెడ్డితో. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిండు, ఉద్యమకారులకు పింఛన్ ఇస్తాం, 250 గజాల ఇంటి స్థలం ఇస్తాం, వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటామని అన్నారు. మేనిఫెస్టోలో పెట్టింది, ఇంతవరకు చేస్తలేరు. ఏదో రైతు రుణమాఫీ, రైతులకు రైతు బంధు పథకం ఏవో ఏవో చేస్తాను. మరి మా ఉద్యమకారులను గత ప్రభుత్వం మర్చిపోయింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం మర్చిపోతుంది. అందుగురించి ఇప్పుడు మీరు మేనిఫెస్టోలో పెట్టినవి కంపల్సరీ ఉద్యమకారులది ఈ అసెంబ్లీలో మాకు ప్రకటించాలి. ప్రకటించకపోతే మేము ఉద్యమకారులము, మేము మరో ఉద్యమం రేపుతాం. ఇదే gunpark సాక్షిగా మేము చెప్తాను, మేము ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటాం. ఇక మేము భరించలేము, మేము పని చేయకుండా అయిపోయినాం. మాకు పోలీసు వాళ్ళతో దెబ్బలు పడి మేము మా ఆపరేషన్లు అయ్యి మేము పని చేయకుండా అయిపోయినాం. మేము ఎందుకంటే మేము బతకలేని పరిస్థితిలో మమ్మల్ని పల్లెలలో మా ప్రజలు అంటారు, మీరు తెలంగాణ కోసం కొట్లాడి ఏం సంపాదించాలని మమ్మల్ని నిలదీస్తారు ప్రజలు, మామూలు ప్రజలు. దొంగ లంగలు ఇవాళ పదవులు దొబ్బుతాను, ఎక్కడెక్కడో రాజకీయం కోసానికి వాళ్ళకు పదవులు ఇస్తాను. ఇవాళ ఉద్యమకారులకు పదవులు లేవు, ఏ పథకం లేదు, ఏది లేదు. ఇవి రేవంత్ రెడ్డి నేను చెప్తున్నా, నీతో పాదయాత్ర చేసిన నువ్వు ఈ అసెంబ్లీలో ఇప్పుడు జరిగే అసెంబ్లీలో 12వ తారీఖును నువ్వు ఉద్యమకారులది నువ్వు ప్రకటించాలి. అది లేవనెత్తకపోతే నీ ఇంటికాడనన్నా ఈ గన్ పార్క్ కాడనన్నా కంపల్సరీ ఆత్మహత్య చేసుకోవడం ఖాయమని నేను హెచ్చరిస్తున్నా.
మన నల్లగొండ జిల్లా అధ్యక్షులు, మరి గతంలో కూడా యూత్ కాంగ్రెస్ నుంచి, ఎన్ఎస్ఐ నుంచి, మరి బ్లాక్ కాంగ్రెస్ నుంచి, మండల పార్టీ నుంచి, జిల్లా అధ్యక్షుడి నుంచి మరి నాడు నల్లగొండ జిల్లా అధ్యక్షుడు శంకర్ నాయక్ గారికి మరి పెద్దల సభకు శాసన మండలి సభకు మరి ఈరోజు ఎన్నిక కావటం మా యొక్క నల్లగొండ జిల్లా ప్రజల పక్షాన, మా మిర్యాలగూడ ప్రాంత ప్రజల పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు విద్యార్థి దశ నుంచే ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా క్రియాశీలకంగా పనిచేసి మరి జానారెడ్డి గారికి ముఖ్య అనుచరుడిగా ఉంటూ వారి మన్నలను, వారి ఆశీస్సులను తీసుకుంటూ ప్రతి నిత్యం వారి అడుగుజాడలు నడుస్తూ మరి ఈనాడు ఈ స్థాయిగా ఎదిగినందుకు మా మిర్యాలగూడ నియోజకవర్గాల ప్రజల పక్షాన వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మిలియన్ మార్చ్ సందర్భంగా ఈరోజు గన్ పార్క్ వద్ద ఏవైతే ఉద్యమ కళాకారులు, నిరుద్యోగ ఉద్యమ కళాకారులు అయితే వచ్చి వారి నిరసనను అయితే వ్యక్తం చేస్తూ కళాకారుల స్తూపానికి అయితే నివాళులు అర్పించడం జరిగింది. ఇవ్వండి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. కెమెరామ్యాన్ గౌరీశంకర్తో స్వాతి, 1TV news, Hyderabad.
ఆ శరణు కోటి మాయమ్మ తల్లి దేవి భవానీ అమ్మ భవానీ. మూలాల అరే మూలాల నుండిరా, మూలాల నుండిరా గోలాల.
మాయమ్మ రాణి అమ్మ వీరాణి శరణకోటి మాయమ్మ తల్లి, శరణకోటి మాయమ్మ తల్లి, ముక్కోటి మూలాల ఆ శరణకోటి మాయమ్మ తల్లి దేవి భవానీ అమ్మ భవానీ. మూలాల అరే మూలాల నుండిరా మూలాల నుండిరా బోనాలో ఎమ్మ బోనాలో ఎమ్మ. మూలాల కానుండి మూలాల కానుండి బోనాలో ఎమ్మ బోనాలో ఎమ్మ. అరే ఆ శరణకోటి మాయమ్మ తల్లి గంగా భవానీ దేవి భవానీ అరుల చేసితో సాగిపోదమా మనము కలిసిపోదమా తెలంగాణ ఉద్యమకారుల జేసీతో.